మహాశివుడు మన్మధున్ని దహనము చేయుట రెండవ భాగం. నేను యదువంశ క్షత్రియుణ్ణి. దుష్టులను సంహరించటము, సజ్జనులను సంతోషం కలిగించటము నా పని. శంకరుణ్ణి చూడటానికి కైలాసానికి వెళ్తున్నాను. మీరెవరు? ఇది సాధుజనులుండే చోటు. ఇక్కడ మృగాలను కూడా హింసించరాదు. మీరు మృగాలను వేటాడుతూ ఇక్కడికి వస్తే నేను సహించను అన్నాడు కృష్ణుడు. ఆ మాటకు ఘంటాకర్ణుడు, నా పేరు ఘంటాకర్ణుడు, వీడు నా తమ్ముడు, నేను విష్ణుభక్తుణ్ణి, ఇదంతా నా సేన. నేను కుబే కుబేరుడి కింకరుణ్ణి. విష్ణు పూజ కోసమే మృగాలను వేటాడుతున్నాం గనక దీన్ని హింస అనకూడదు. మరొకటి చెబుతాను విను. నా ఇష్టదైవం వసుదేవుడు కొడుకు కొడుకుగా జన్మించి ద్వారకలో నివసిస్తున్నాడు. నేను ఇప్పుడు ఆయనను దర్శించడానికి సేనా సమేతంగా బయలుదేరిపోతున్నాను అని చెప్పాడు. తరువాత ఇతడు కృష్ణుడి దగ్గరలోనే పేగులు పరిచి కూర్చొని చేతులు మోడ్చి తన ఇష్టదైవాన్ని ధ్యానించుకోసాగాడు. వాణ్ణి చూస్తుంటే కృష్ణుడికి ముచ్చట వేసింది. వాడు తన భక్తుడు భక్తుడు కానీ చేసేవన్నీ పిశాచపు పనులు. కళ్ళు మూసుకొని ధ్యానించే ఘంటాకర్ణుడి మనోనేత్రంతో తన స్వరూపం కనబడేటట్లు కృష్ణుడు చేశాడు. వాడు కళ్ళు తెరిచి చూసేటప్పటికీ ఇదే రూపం కళ్ళ ముందు కనపడింది. వాడు లేచి ఆనంద పారవశ్యంతో నృత్యం చేస్తూ శ్రీకృష్ణుడిని చూశాడు. విష్ణువుని చూశాను, విష్ణువుని చూశాను అని కేకలు పెట్టాడు. కృష్ణుణ్ణి రకరకాలుగా స్తోత్రం చేశాడు. తరువాత వాడు తన శూలానికి గుచ్చి ఉన్నటువంటి శవాన్ని తీసి కత్తితో రెండుగా నరికి, ఇది పవిత్రమైనటువంటి బ్రాహ్మణుడి శవం, భక్తితో నీకు అర్పిస్తున్నాను, తీసుకో అన్నాడు. కృష్ణుడికి వాణ్ణి చూస్తే జాలి వేసింది. ఇతను ఘంటాకర్ణుడితో, చూడు నాయన, నా బోటి వాళ్ళు పీనుగను తాకరు. ఇటువంటి పూజలు నాకు చాలా అసహ్యం కూడాను. మామూలు పిశాచాదులు చేసేటువంటి పనులు నీ వంటి గొప్పవాడు చేయరాదు కనుక ఎప్పుడూ నన్నే ధ్యానిస్తూ ఉంటావు కనుక నేను నీకు ఉత్తమ లోకం ఇస్తాను అంటూ గన్నా ఘంటాకర్ణుడి శరీరం తాకాడు. పరశువేది తగలగానే ఇనుము బంగారమైనట్టుగా శ్రీకృష్ణుడి చేయి తగలగానే ఆ భయంకర పిశాచి కాస్త దేవతగా మారిపోయాడు. త్వరలోనే రాత్రి గడిచిపోయింది. సూర్యోదయం అయ్యింది. కృష్ణుడు గంగా స్నానం చేసి బదరీవనంలోని మునులకు వీడ్కోలు చెప్పి గరుత్మంతుడిపై ఎక్కి కైలాసానికి బయలుదేరాడు. కైలాసం చేరవస్తూ అతను ఆ కొండ మీది వివరాలన్నీ చూసి శివుడు చేసిన పనులను స్మరించుకుంటూ చాలా ఆనందం పొందాడు.
అతను మానస సరోవరం ఉత్తర తీరాన దిగి అక్కడి మునులందరినీ పరిచయము చేసుకుని పన్నెండేళ్లు తపస్సు చేయటానికి పూనుకున్నాడు. అతను ఫాల్గుణ మాసారంభంలో దీక్ష పుచ్చుకుని కందమూలాలు తింటూ పన్నెండేళ్లపాటు తపస్సు కొనసాగించాడు. పన్నెండేళ్లు పూర్తి అయ్యాయి. ఆఖరు రోజున ఇంద్రుడు, ఇతర దేవతలు కృష్ణుణ్ణి చూడవచ్చారు. అతను ఏ ఉద్దేశంతో ఇంత దీర్ఘ తపస్సు చేశాడో వారికి అంతుపట్టలేదు. ఆ మర్నాడు వృషభవాహనం మీద పార్వతితో సహా శివుడే బయలుదేరి వచ్చాడు. ఆయన వెంట పుష్పకం మీద కుబేరుడు, తమ తమ వాహనాల మీద విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, వాళ్లకు ముందుగా ఆయుధాలు ధరించి నంది, మహాకాలుడు, వెనుకగా భూతగణాలు వచ్చారు. వారంతా పాడుతూ నృత్యాలు చేస్తున్నారు. కృష్ణుని అంత దూరాన చూడగానే శివుడు పార్వతితో సహా వృషభవాహనం దిగాడు. కృష్ణుడు కూడా శివుణ్ణి దూరాన చూస్తూనే తన ఆసనం మీది నుంచి లేచి ఎదురు వచ్చి ఎంతో భక్తితో తల వంచి నమస్కరించుతూ శివుడికెదురుగా నిలబడ్డాడు. ఆ సమయంలో అక్కడ చేరిన దేవతలందరూ శివకేశవులను ఒకేసారి చూసి తమ జన్మలు తరించాయని ఆనందపడ్డారు. కృష్ణుడు శివుడికి సాష్టాంగ ప్రణామం చేసి ఆయనను కీర్తించారు కీర్తించాడు. శివుడు చాలా సంతోషించి కృష్ణుడి చేతిని తన చేత్తో పట్టుకొని ఇలా అన్నాడు. కృష్ణ, ఇదివరకే నువ్వు తపస్సిద్ధి చేత నా నుంచి వరంగా ఒక కొడుకును పొంది ఉన్నావు. నేను పూర్వం కృతయుగంలో అనేక వందల ఏళ్లపాటు ఒకానొక సంకల్పంతో అతినిష్టగా తపస్సు చేశాను. అప్పుడు నాకు పరిచర్య చేయ చేయటానికి హనుమంతుడు పరిచర్య చేయడానికి హిమవంతుడు. కృష్ణుడు శివుడికి సాష్టాంగ ప్రమాణం చేసి ఆయనను కీర్తించాడు. శివుడు చాలా సంతోషించి కృష్ణుడి చేతిని తన చేతితో పట్టుకొని ఇలా అన్నాడు. కృష్ణ, ఇదివరకే నువ్వు తపస్సిద్ధి చేత నా నుంచి వరంగా ఒక కొడుకుని పొంది ఉన్నావు. నేను పూర్వం కృతయుగంలో అనేక వందల ఏళ్లపాటు ఒకానొక సంకల్పంతో అతి నిష్టగా తపస్సు చేశాను. అప్పుడు నాకు పరిచర్య చేయటానికి హిమవంతుడు ఈడు వచ్చినటువంటి తన కుమార్తెను, ఆమె సఖీజనాన్ని సమర్పించాడు. నేను కూడా అందుకు అంగీకరించాను. ఆ సందర్భంలో మా మా ఇద్దరినీ కలపాలని నిశ్చయించి ఇంద్రుడు మన్మధుణ్ణి ప్రేరేపించాడు.
ఆ మన్మధుడు నా మీదికి ఎత్తి వచ్చి నేను సమాధిలో నుంచి బయటికి వచ్చే సమయం కోసం వేచి ఉండి నా గుండె మీద మోహనాస్త్రం ప్రయోగించాడు. వెంటనే నాలో మన్మథ వికారం కలిగి నేను పార్వతి కేసి చూశాను. ఆమె పులకించిన శరీరంతో నా చాలా అందంగా కనిపించింది. ఎందుకిలా అయిందా అని ఆశ్చర్యపడుతూ నేను చుట్టూ కల కలయజూశాను. తన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలన్నీ నాపైన ప్రయోగించటానికి సిద్ధపడిన మన్మధుడు కనిపించాడు. అటువంటి దుర్మార్గుని చంపితే మా మాత్రమేమిటని నేను అనుకుంటుండగానే నా ఫాలనేత్రం నుంచి అగ్ని పుట్టుకొచ్చింది. మన్మధుణ్ణి శిక్షించవద్దని, ఆగ్రహించవద్దని ఆకాశాన దేవతలు కేకలు పెడుతుండగానే అగ్ని జ్వాలలు మన్మధుణ్ణి ఆవరించి బూడిద చేసేశాయి. ఆ తరువాత బ్రహ్మ మొదలుగా గల దేవతలు వచ్చి మన్మ మన్మధుడు ముల్లోకాలకు మేలు చేకూర్చేవాడని చెప్పగా బ్రహ్మ ఉద్దేశానుసారం అతన్ని నీకు కొడుకుగా నిర్ణయించాను. అతనే ప్రద్యుమ్నుడు. నీకు రుక్మిణికి కలిగినటువంటి తొలి సంతానము. నువ్వు ఇప్పుడు చేసిన తపస్సుకు ఫలితం ముందుగానే పొందావు. తరువాత శివుడు అక్కడ చేరినటువంటి మునులు మొదల మొదలైనటువంటి వారిని పలకరించి కృష్ణుడు శ్రీమన్నారాయణుడిగా భావించి పూజించమని చెప్పి అంతరార్థమైనాడు. అతనితో పాటే పార్వతి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, నంది, ప్రమదగణాలను ప్రమదగణాల వారు అంతర్ధానమయ్యారు. కృష్ణుడు కూడా బదరీవనానికి తిరిగి వచ్చాడు. ధన్యవాదాలు.